ఎన్ని వేస్తున్నానంటే ఒక సిక్స్ బెండకాయలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకున్నా బాగోదులేండి, తక్కువ వేసుకోవాలి. వేసామా లేదా అన్నట్టుగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. అదండి టెంపరీ ఆవకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. అలాగే గోంగూర పచ్చడి ఒకటి రెడీ అయ్యింది. గోంగూర పచ్చడి మాత్రం నేను వీడియో తీసి పెడతాను. హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు, లేకపోతే వెయ్యికి వెయ్యి.
హండ్రెడ్కి హండ్రెడ్
హండ్రెడ్కి హండ్రెడా? వెయ్యి లేరా?
వెయ్యలే అనమాట.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన వీడియోలో ఇదిగోండి, మా వారు ఇప్పుడే చక్కగా కట్టి పరిగెలు తీసుకొచ్చారు. ఇదిగోండి, ఇప్పుడే చేసి తీసుకొస్తున్నానండి లోపలికి. ఇదిగోండి, శుభ్రంగా రాయి మీద తోమేసి ఉప్పేసి శుభ్రంగా కడిగేసానండి. నీట్గా అయిపోయినాయి. ఇప్పుడు ఈ మట్టి దాకలో కట్టి పరుగులు అనమాట. కట్టి పరుగులు ఉంటాయి, అలాగే కడిసెలు కూడా ఉంటాయి కదండి.
రెండు రకాలు ఉంటాయి.
కట్ కడిసెలు వేరు, కట్టి పరుగులు వేరు అనమాట. కట్టి పరుగులు అయితే చాలా టేస్ట్గా ఉంటాయి.
చిన్న డిఫరెన్స్ ఉంటుంది, అందరికీ తెలియదు అది.
అవును, కోనసీమలో పుట్టారు కాబట్టి మా వారికి తెలుసండి.
తెలుసు, నాకు తెలుసు.
చాలామందికి తెలియదు రెండింటికి తేడా, ఎందుకంటే సేమ్ ఒకలాగే ఉంటాయి. పైన మాత్రం ఇక్కడ ఏదో తేడా ఉంటుంది కదండి, పైన
పైన నలుపు ఉంటుంది అంతే.
పైన నలుపు ఉంటుంది. ఓకే అండి, మట్టి దాకలో వండుతానండి. ఇప్పుడు ఈ చేపల కూరలో ఏమేసి వండుతానంటే మసాలాలు కానీ ఏమీ వేయనండి, జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ కూడా వేయను. న్యాచురల్గా మా చిన్నప్పుడు మా అత్తగారు మా అమ్మగారు ఎలా వండేవారో సేమ్ అదే విధంగా వండుతున్నానండి. ఓన్లీ ఉప్పు కారాలు తప్పించి ఇంకేమి ఉండవు, చింతపండు తప్పించి. ఓకే అండి, ఇందులో మాత్రం నేను ఒక ఐటెం వేస్తున్నానండి. ఇదిగోండి బెండకాయలు. బెండకాయలు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట ఈ గోదావరి చేపలకి. ఇక్కడ ఈ చివర, ఇక్కడ బెండకాయకి ఈ చివర ఈ చివర కట్ చేసేసి బెండకాయని బెండకాయ పలంగా వేసేసుకోవాలన్నమాట. ఓకే అండి, అవి వేస్ట్ చేస్తాను. బెండకాయ వేసి ఈ చేపల కూర చేయడం వల్ల చేపల కూరకి రుచి వచ్చేస్తుంది, అలాగే బెండకాయలకి చేపల టేస్ట్ వస్తుంది అనమాట. చాలా అద్భుతంగా ఉంటుందండి. మీరు నేను చేసిన తర్వాత చూసి మీరు ఒకసారి ట్రై చేద్దరు కానీ, ట్రై చేసి కామెంట్ రూపంలో నాకు తెలియజేద్దరు కానీ ఎలా ఉంటుంది అనేది. చాలా టేస్ట్గా ఉంటుంది నిజంగా. గోదావరి సైడ్ ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అనమాట ఈ టైప్ కూరలు. ఓకేనండి, చాలా బాగుంటుందండి. ఏ విధంగా ప్రిపేర్ చేయాలని చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఓకే, ఒక అరగంటలో అయిపోతుంది కూర. ఓకేనండి. ఓకే, చేసే విధానం మీకు ఇంతకుముందు కూడా చాలాసార్లు చూపించాను, అందుకని చేసే విధానం చూపించట్లేదు. ఇప్పుడు బెండకాయలు వేసి ఏ విధంగా వండుతాననేది చూపిస్తాను. ఓకేనండి.
ఇదిగోండి కేజీ చేపలండి ఇవి. ఈ చేపలకి ఇది రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. చేపల కూరకి ఇలాగే కట్ చేసుకోవాలండి ఉల్లిపాయలు. ఇలా చిదుముకుంటా వేసుకున్నామనుకోండి ఇలా విడుస్తాయి అన్నమాట. విడిచి దేనికదే విడి చక్కగా ఉడుకుతాయి. అలాగే ఇదిగోండి ఏడెనిమిది పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇదిగోండి కళ్ళుప్పు అండి, రుచికి సరిపడినంత కళ్ళుప్పు వేసుకోవాలి. ఈ కళ్ళుప్పు మీకు మెజర్మెంట్ తెలియకపోతే సాల్ట్ అయినా వేసుకోవచ్చండి. అలాగే కారం అండి, కారం నాలుగు స్పూన్లు వేస్తున్నానండి, నాలుగు. ఇంకా మీకు కారంగా ఉండాలి అని అనుకుంటే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే ఒక స్పూన్ తగ్గించుకోవచ్చు. ఇది నీసు కూర కదండి, చేపల కూర కదా, అందుకని కారం మాత్రం కరెక్ట్గా ఉండాలి. ఇదిగోండి పల్లీ నూనె అండి. పల్లీ నూనెతో అయితే చేపల కూర చాలా రుచిగా ఉంటుంది. అందుకని ఒక కప్పు వేస్తానండి. అంటే చేపల కూరకి ఉప్పు, కారం, నూనె, చింతపండు ఇవి మాత్రం కొంచెం ఎక్కువ మోతాదులో ఉంటేనే ఆ చేపల కూరకి టేస్ట్గా ఉంటుందండి. పల్లీ నూనె పచ్చళ్ళకి ఎంత రుచి వస్తుందో చేపల కూరకి కూడా అంతే రుచి వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా కలిపేయాలండి. అసలైంది మర్చిపోయాను, సారీ అండి, అసలైన ఇంగ్రీడియంట్ మర్చిపోయానండి. ఇదిగోండి పసుపు వేసుకోవాలి ముఖ్యంగాను. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసాను. ఇప్పుడు మొత్తం అంతా కలిపేయాలి. మట్టి దాకలో వండిన చేపల కూర గొప్ప రుచిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు చింతపండు వేయకూడదండి. చింతపండు వేస్తే ఈ ఉల్లిపాయ ముక్కలు ఉడకవన్నమాట. డైరెక్ట్గా వాటర్ వేసేస్తాను. ఇదిగోండి వాటర్ వేసేసుకోవాలి. ఉడకాలి కదా ఈ చేపలు, అలాగే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ బాగా ఉడకాలన్నమాట. ఇలా ఉల్లిపాయ ముక్కలు గ్రైండ్ చేయకోకుండా వేగించుకోకుండా వండుతాం చూడండి, డైరెక్ట్గా ముక్కలు వేసేసి. అటువంటప్పుడు ఇదే ప్రాసెస్ మీద చేసుకుంటేనే ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడుకుతాయి అన్నమాట. ఫస్టే చింతపండు వేసేసామనుకోండి ఉల్లిపాయ ఉల్లిపాయలాగే కనిపిస్తుంది మనకు కూరలో. ఇదిగోండి ఇప్పుడు కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఫస్ట్ మనం ఉడికేటప్పుడే వేసుకున్నాం అనుకోండి ఈ కరివేపాకు ఫ్లేవర్ బాగా దిగుతుంది అనమాట కూరకి. ఇదిగోండి స్టవ్ మీద పెట్టేసానండి కూర. ఇప్పుడు నేను బెండకాయలు చూపించాను కదా మీకు, బెండకాయలు అయితే ఇప్పుడు వేయకూడదండి. కూర ఉడికేటప్పుడు బెండకాయలు వేసుకోవాలి. ఇదిగోండి చింతపండు, గోకవరం చింతపండు అండి ఇది. మనం మేము ఊరు వెళ్ళాం కదా అప్పుడు తీసుకొచ్చామన్నమాట.
చింతపండు కూడా మంచిది వేసుకోవాలండి చేపల కూరలోనే, అప్పుడే మంచి రుచిగా ఉంటుందన్నమాట. చూసారా ఎంత బాగుందో చింతపండు. ఇది హాఫ్ కేజీ అనమాట. ఇలా చక్కగా నీట్గా ఇలా పెట్టేస్తారు. ఇదిగో ఇలా ఉంటుందన్నమాట, చాలా పొడవుగా ఉంటుందండి. నేను చాలా వీడియోల్లో చూపించాను నేను ఈ చింతపండు. ఎవరైనా రాజమండ్రి అటు సైడ్ వెళ్తే కనుక తీసి తెచ్చుకోండి. ఇదిగో చూసారా, చేపల కూరకి పులిహోరకి చాలా బాగుంటుంది అనమాట ఈ చింతపండు. ఓకే అండి, నేను అయిపోయినప్పుడల్లా అక్కడి నుంచే తెచ్చుకుంటాను. కానీ చాలా గట్టిగా ఉంటుందండి. నేను తెచ్చిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ తెస్తాం కదా, అంతా ఒకసారి వాడలేం కాబట్టి పాడైపోతుందేమో అని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీసుకుంటాను అనమాట బయటికి. చాలా గట్టిగా ఉంది చేపల కూర నాన్న, కట్టె పరిగెలు
మా ఏం కూర? ఏ ఏ
బంగారం అర్జున్ బాబు అన్నట్టు అంటున్నావు.
సూపర్ కట్టి పరుగులు.
మూత తీసి చూసేసుకుంటున్నాడు మా అబ్బాయి.
ఇంకా వండలేదు.
వండలేదు నాన్న, అయిపోతుంది ఎంతో ఒక అరగంట. ఇదిగోండి, ఇది ఇప్పుడు నేను డైలీ వాడుకోవడానికి పెట్టేసుకుంటాను అనమాట.
సున్నుండలు కావాలి.
సున్నుండలు కావాలా? అక్కడ టేబుల్ మీద డబ్బాలు ఉన్నాయి చూడు, తీసుకో. ఇది ఒకసారి శుభ్రంగా కడిగేసి ఇదిగోండి, పైన ఎలాగైనా సరే డస్ట్ ఉంటుంది కదా, ఈ నీళ్ళు పారబోసేసి ఇదిగోండి మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి నానబెట్టేసుకుంటే అక్కడే ఉంటాయి చూడు నాన్న, లేకపోతే షెల్ఫ్లో ఉంటాయి,
మా ఇక్కడ లేవు. నిన్న చేసినవి.
నిన్న చేసినయే. ఇదిగోండి ఇలా నానబెట్టేసుకుంటే కూర ఉడికే లోపల చింతపండు నానిపోతుంది అనమాట. ఆల్రెడీ కొంచెం మెత్తగానే ఉంటుంది చింతపండు, ఎక్కువ టైం ఏం పట్టదండి నానడానికి, తొందరగా నానిపోతుంది ఒక ఐదు నిమిషాల్లో. ఓకే, ఒకసారి మూత తీసి చూద్దామండి మన చేపల కూర ఎంతవరకు వచ్చిందో. అదిరిపోయిందండి బాబు కూర, ఇంకా కంప్లీట్ అవ్వకుండానే ఎంత బాగుందో చూడండి. ఇదిగోండి బెండకాయలు ఎన్ని వేస్తున్నానంటే ఒక సిక్స్ బెండకాయలు వేస్తున్నాను. ఎక్కువ వేసుకున్నా బాగోదులేండి. ఇలా వేసేసిన తర్వాత ఒకసారి గరిటె పెట్టి ఇలాగ ప్రెస్ చేసామనుకోండి, పులుసులోకి దిగి చక్కగా ఉడుకుతుంది అనమాట. ఓకే ఓకే అండి, ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ఇంకా కొద్దిసేపు ఉడకాలండి. ఉడికిన తర్వాత అప్పుడు మనం పులుపు వేసుకుందాం. ఇదిగోండి బెండకాయలు వేసిన తర్వాత ఒక త్రీ మినిట్స్ ఫోర్ మినిట్స్ వరకు ఉడకనివ్వాలండి. ఇదిగో బెండకాయలు చూసారా చక్కగా మగ్గినాయి. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు గుజ్జు తీసేసుకున్నామండి. చింతపండు నానబెట్టడం చూపించాను కదా, అది కొంచెం ఇలాగా పలచక రసంలా తీసేసుకుని ఇలా వేసేసుకోవాలి.
పులుపు తగినంత వేసుకోవాలండి, ఎక్కువ తక్కువలు కాకోకుండా. ఒక్కసారి గరిటె పెట్టి ఇలాగా మధ్యలో అంటే చేపల పక్క నుంచి ఇలాగ జస్ట్ ఇలా అన్నామంటే ఈ పులుపు కిందకి దిగుతుంది అనమాట. అంతేనండి. అంతేగాని మనం నార్మల్ కూరలో తిప్పుకున్నట్టుగా అస్సలు తిప్పకూడదు. ఇలా కూడా ఎందుకు చేస్తున్నానంటే ఈ పులుపు లోపలికి దిగటం కోసమే చేస్తున్నానండి. లేదంటే మనం రెండు వైపులు పాత్ర పట్టుకుని కూడా తిప్పొచ్చు అనమాట. ఇలాగ చింతపండు పులుపు వేసిన తర్వాత మనం మూత పెట్టేసి ఇంకో టెన్ మినిట్స్ వరకు మీడియం ఫ్లేమ్ మీద నెమ్మదిగా ఉడకనివ్వాలి. అప్పుడే పులుపు కూడా చక్కగా ఈ చేపల ముక్కలకి బాగా పట్టుకుంటుందండి. ఇదిగోండి, ఇప్పుడు మూత తీసి చూద్దామండి. కూర ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. చూసారు ఎంత బాగుందో. ఇప్పుడు మనం ఫైనల్గా కొత్తిమీర కరివేపాకు వేసుకోవాలండి. ఇదిగోండి కొత్తిమీర వేసుకున్నాము. అలాగే నాలుగు రెమ్మలు కరివేపాకు వేసుకోవాలి. అంతేనండి, ఇంకేమీ వేసుకోవాల్సిన అవసరం లేదు ఇందులో. న్యాచురల్గా వండిన కట్టిపరుగుల కూర అనమాట. ఓకే అండి, సేమ్ విలేజ్లో ఇదే విధంగా వండుకుంటారు, చాలా రుచిగా ఉంటుందండి. ఇప్పుడంటే ఓ మసాలాలు వేసేస్తున్నాం, కానీ అప్పటి అప్పటి రోజుల్లో అయితే మసాలాలు అవి ఏమీ వేసేవారు కాదండి. పెద్ద పెద్ద చేపల కూరలు అయితే జీలకర్ర, వెల్లుల్లి, ధనియాలు ఈ మూడే వేసేవారు. ఓకే, ఇప్పుడైతే ఈ చిన్న చిన్న చేపల కూరలో ఏమి వేయాల్సిన అవసరం లేదు. కరివేపాకు కొత్తిమీరతోటే రుచి అద్భుతంగా ఉంటుందన్నమాట. ఇంకెందుకంటే లేటు, కొంచెం చల్లారిన తర్వాత టేస్ట్ చూసేద్దాం. ఇదిగోండి నోరూరించే కట్టి పరిగెలు బెండకాయ కూర అండి. ఎంత బాగుందో చూసారా? చేసే విధానం చూసారు కదండి. మట్టి పాత్రలో చేపల కూర చాలా అద్భుతంగా కుదిరిందనమాట. ఇప్పుడు మీకు వడ్డిస్తానండి,
ఉమ్.
టేస్ట్ చూసి చెప్పాలి.
ఖచ్చితంగా.
వేడివేడి అన్నం.
వేడి వేడి అన్నం, చల్లారిన కూర.
చేపల కూర ఇంచుమించు ఒక గంట అయింది. చల్లారిన తర్వాత పెట్టాలని చల్లార్చాను అనమాట కూర.
చేపల కూర గురించి వైట్ రైస్ ఉండవు ఇవాళ.
అవునండి,
తప్పదు మరి ఇంకా.
ఎప్పుడన్నా చేపల కూర చేసినప్పుడే వైట్ రైస్ చేస్తానండి దీనికి, లేకపోతే ఇంకా జొన్న సంగటి అలాగే రాగి సంగటి ఈ టైప్లో చేస్తానన్నమాట.
జొన్న ముద్ద.
ఇదిగోండి చేపల కూర. ఇటువంటి చేపలు పొడవుగా చేప చేప పలంగా వండుకున్న కూరని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి, లేకపోతే తిరిగిపోతాయండి.
రెండు గరిటెలు పెట్టి చాలా జాగ్రత్తగా తీసుకోవాలి.
చాలా సుకుమారంగా ఉంటాయి, సుకుమారమైన చేపలు.
అవును, ఇదిగో బెండకాయ
బెండకాయ నాకు రెండు బెండ మూడు రెండు మూడు బెండకాయలు వేసాయి.
వేస్తున్నాను. నేను ఆరు బెండకాయలే వేసాను, అన్ని మీకేసేస్తే మేము బుజ్జిబాబు మేమేం తినాలి?
మరి మేమేం తినాలి?
మీరు చేపలు తినండి.
ఇదిగో ఇంకా చేప గ్రేవీ వేస్తాను ఇప్పుడు.
చాలా కమ్మగా ఉంటుంది.
మంచి స్మెల్ వస్తాయండి గోదావరి చేపలు కదండి.
అందుకని కదా గోదావరి చేపలు పట్టుకుతుంటాను.
చాలా మంచి స్మెల్ వస్తాయి.
అద్భుతంగా ఉంది, మా అమ్మ ఉన్నట్టే ఉంది.
బాగుందా? అవునా? Thank you.
ఎలా ఉంటావు ఏంటో మరి.
ఉప్పు సరిపోయిందా?
అన్నీ సరిపోయాయి.
ఈయనకి బాగా నచ్చేసినట్టుంది కూర. బుజ్జిను
చూసావా?
తినండి. చాలా రోజులైందండి మేము ఇలాగే చేపల కూర చేసుకుని కదండి. ఏలూరులో చేద్దామని అనుకున్నాను నేను వీడియో చేపల కూరతోటి, మాకు అసలు టైం కుదరలేదు.
చాలా బాగుంది, సూపర్.
బాగుందా? హండ్రెడ్కి హండ్రెడ్ మార్కులు, లేకపోతే వెయ్యికి వెయ్యి.
హండ్రెడ్కి హండ్రెడ్
హండ్రెడ్కి హండ్రెడా? వెయ్యి లేరా?
వెయ్యలే. మా అమ్మ ఉన్నట్టుంది దగ్గర దగ్గర నైంటీ పర్సెంట్.
Ninety percent. ఆ మార్కుల్లో కూడా చూడండి, ఇంకో పది వేస్తే ఈయన సొమ్మేం పోయింది.
కుదిరితే మా అమ్మ ఉంటే ఎవరు ఉండలేరు, అందుకని పది తగ్గించండి.
సరే ఒప్పుకుంటాను.
మా అమ్మ మా అమ్మ మా అమ్మ ఉన్నట్టుగా ఎవరు ఉండలేరు అసలు. ఫేమస్ మా అమ్మ.
ఓకే అండి, చాలా బాగా కుదిరింది కూర. నేనైతే ఇంక మాట్లాడలేకపోతున్నారు.
చూసారా, తినేస్తున్నాను ఇంకా.
తినేయండి.
ఇప్పుడు బెండకాయ తింటాను అనమాట. చేప చూసాను కదా,
తినేయండి. అసలు విడిపోలేదు చూసారా బెండకాయ, బెండకాయ బెండకాయ లాగే ఉంది.
ఇలా పెట్టుకుని ఇలాగే పెట్టుకోవాలి అంతే.
చక్కగా ఉడికిపోయింది కదా.
బెండకాయలు కూడా చిన్న సరిగ్గా నోట్లో పట్టలే సైజు కోయాలి.
చిన్న సైజు తీసుకోవాలి, ఇంక ముక్కలు కోయకూడదు.
చిన్న సైజు తీసుకోవాలి, ముక్క కోయకూడదు, ఇంకా ముక్కలు కోయకూడదు, చేపకూరలో ముక్కలు కోయకూడదు.
ముక్కలు కోస్తే విడిపోతాయి కదండి.
ఇంకా వట్టిగా
అదండి. ముళ్ళు ఎక్కువ ఉంటాయి ఈ చేపల్లో, ఇంకా జాగ్రత్తగా తినాలి.
ముళ్ళు ఉంటాయి.
పిల్లలకి మాత్రం డైరెక్ట్గా పెట్టేయకండి, చక్కగా జాగ్రత్తగా చూసి ఒలిచి పెట్టాలన్నమాట.
ఇప్పుడు అన్నం పెట్టుకుని అనమాట.
అది ఆస్వాదిస్తూ తినాలి.
బెండకాయలు కూడా, బెండకాయలు చూడు, బెండకాయలు సేమ్ చేపలు చేపలు చేసి వచ్చేసింది.
టేస్ట్ వస్తుంది.
చాలా బాగుంది, చాలా బాగుండేవాయ్. మా ఎమ్మెల్యే గుర్తొచ్చింది.
thanks అండి. మరి బా తల్లి తర్వాత భార్య కదండి వండి పెట్టేది మగవాళ్ళకి. ఓకేనండి, చాలా బాగా కుదిరింది కట్టి పెరుగులు బెండకాయ, మంచి కాంబినేషన్ అనమాట. ఈ కూర అయితే నేను మా అత్తగారి దగ్గరే నేర్చుకున్నాను. నేను మా అత్తగారు అరటికాయలు, బెండకాయలు, కాకరకాయ ఇలా వేసి చేసేవారు అనమాట, చిన్న చిన్న చేపలు. నాకు పెళ్ళైన తర్వాత తెలుసు నాకు ఈ టైప్ కూరలు. ఓకే, మా అమ్మ మా అమ్మ మాత్రం అలా చేసేవారు కదండి. మా అమ్మ ఎప్పుడు కూడా పెద్ద పెద్ద చేపలు
ఎలా ఉంటుంది అంటే అప్పుడు వెజిటేబుల్ తిన్నట్టు ఉంటుంది, ఫిష్ తిన్నట్టు ఉంటుంది.
ఫిష్ తిన్నట్టు ఉంటుంది.
వెజ్ నాన్ వెజ్ కూడా కలిసిపోయి ఉంటాయి.
అవును, టేస్ట్ కూడా ఎంత బాగుంటుందో.
రెండింటిలో టేస్ట్ వచ్చింది. బొమ్మడాయిల్లో అరటికాయ పొడుగ్గా కోసి ఉండేది మా అమ్మ. అది బొమ్మడాయి ఏదో అరటికాయ ఏదో కూడా తేడా తెలిసేది, అంత టేస్ట్గా ఉండేది అనమాట.
ఓకే అండి, బాగా కుదిరిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కమెంట్ రూపంలో తెలియజేయండి టేస్ట్ ఎలా ఉందో. మేమైతే వండడం చూపిస్తాం కానీ టేస్ట్ అనేది మీకు తెలియదు కదా, మేము చెప్తేనే కదా మీకు తెలిసేది. మీరు కూడా ఒకసారి తయారు చేసుకుని తిన్నారనుకోండి మీకు తెలుస్తుంది అనమాట టేస్ట్. నెక్స్ట్ మన మనకి పచ్చళ్ళు అయితే టెంపరీ ఆవకాయ పచ్చడి రెడీ అయ్యిందండి. అలాగే గోంగూర పచ్చడి ఒకటి రెడీ అయింది. గోంగూర పచ్చడి మాత్రం నేను వీడియో తీసి పెడతాను, వీడియో వస్తుందండి గోంగూర పచ్చడి, రేపు పోస్ట్ చేస్తాను. అలాగే టెంపరీ ఆవకాయ అయితే మాత్రం వీడియో తీయలేదు, ఎందుకంటే రెగ్యులర్గా పెట్టుకునే ఆవకాయ పచ్చడి ఏ ప్రాసెస్తో ఉంటుందో సేమ్ అదే విధంగా ఇది కూడా పట్టుకోవాలి. ఓకేనండి. కాకపోతే రెండు నెలల కంటే నిలవ ఉండదు అనమాట. మీకు కావాలనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోవచ్చు, రెడీగా ఉంది. ఓకేనండి. అలాగే అల్లం పచ్చడి మళ్ళీ రెడీ అవుతుంది. అలాగే కారపొడులు ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి రెడీ అవుతున్నాయి. మీకు ఏది చేసినా సరే నేను వీడియో చేసి పెడతాను. ఓకేనండి. మీకు ఏ ఐటమ్స్ కావాలన్నా మా అబ్బాయి వాట్సాప్ పెట్టేస్తున్నాడు కదండి, చూసి మీరు ఆర్డర్ చేసుకుని తీసుకోవచ్చు. ఓకేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ని కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.